హలో ఎవరివన్, ఇక్కడ కనిపిస్తున్న స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా 10 or 15 మినిట్స్లోనే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని స్వీట్ అంటే మనకి ఇలా చేసుకోవడం వల్ల ఏవో barfi పీసెస్లా కనిపిస్తున్నాయి, లేదంటే దీన్ని హల్వా కింద కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. సో దీనికోసం కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దామండి. ఫస్ట్గా నేనైతే దీనికోసం ఒక 4 బనానాస్ తీసుకున్నాను. బనానాస్ బాగా మగ్గిపోవాలండి. నేను దీనికోసమని ఒక 2 డేస్ పక్కనైతే పెట్టాను. నెక్స్ట్ షుగరు, అలాగే మనకి గోధుమ పిండి, నెయ్యి, బటరు ఇవి ఉంటే చాలండి, సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బనానాస్లోని తొక్క అనేది తీసేసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ జార్ అయితే మనం రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా మనం తీసుకున్న షుగర్ అనేది మీ స్వీట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఎందుకంటే బనానాస్ ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కాబట్టి ఈ షుగర్ తీసుకొని దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫైన్ పౌడర్ అయిన తర్వాత దీంట్లోనే మనం బనానాస్ రెడీగా ఉంచుకున్నాం కదా పీసెస్, ఆ పీసెస్ కూడా ఇందులో అనేది యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని దీన్ని మిక్సీ చేసుకొని ఒక ప్యూరీ లాగా రెడీ చేసుకుందాం. ఈ ప్యూరీ రెడీ అయిన తర్వాత ఇంకేముంది, ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకుందామా. సో దీనికోసం అయితే మనం పొయ్యి మీద ఒక పెనం పెట్టుకొని ఆ పెనంలో నేను గీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 2-3 స్పూన్స్ వరకు గీ అనేది యాడ్ చేసుకోండి. దీంతో పాటు నేను బటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బటర్ లేకపోతే వదిలేయచ్చండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. దీంట్లోనే మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని, నేను తీసుకున్న 4 బనానాస్కి ఈ కప్పు గోధుమ పిండి అయితే సరిపోద్దండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఏగుతూ ఉన్నప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయినట్టేని. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇందాకలా మనం బనానా ప్యూరీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ బనానా ప్యూరీని కూడా ఇందులో మిక్స్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మనం గీ అనేది యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే ఇది పెనం నుంచి సపరేట్ అవుతుందో అంతవరకు కూడా మనం దీన్ని ఫ్రై చేయాలి. సపరేట్ అయ్యి ఇది ఒక ఉండలాగా ముద్దలాగా తయారవుతుంది. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, మనకి ఆల్మోస్ట్ పెనం నుంచి సపరేట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఇదైతే టైం టేకెన్ ప్రాసెస్ అయితే కాదు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు, హెల్దీ ఫుడ్డే కాబట్టి. ఇలా అయిన తర్వాత మనం ఫైనల్గా ఒక ప్లేట్ కానీ ఏదో ఒక బౌల్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది అయితే మీరు ఇలా కూడా తీసేసుకోవచ్చు. ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే అది హల్వా అవుతుంది. కాబట్టి నేనైతే ఏం చేస్తున్నానంటే ఒక ప్లేట్ తీసుకొని దానికైతే గీ అప్లై చేసేసి ఈ యొక్క బనానా ఈ ఆట యొక్క పేస్ట్ అంతటిని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ హల్వాని వేసేసి చేతితో కొంచెం మనం నెయ్యి అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే మంచిగా ఒక పీసులా రెడీ అవుతుంది. దీంట్లోనే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేయండి. కొంచెం గట్టిగా తయారవుతుంది కదా, గట్టిగా చల్లారిన తర్వాత ఆల్మోస్ట్ అది గట్టిగానే రెడీ అవుతుంది. ఆ గట్టిగా రెడీ అయిన తర్వాత మీకు నచ్చిన పీసెస్లో మీరైతే కట్ చేసుకోండి. బనానా అనేది గ్రోత్కి బాగుంటుందండి, వెయిట్ అనేది బాగా పెరుగుతారు. డ్రై ఫ్రూట్స్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. గీ కూడా హెల్దీ అనండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. సో దీన్ని అయితే ఇదిగోండి, నేనైతే ఒక బౌల్ సహాయంతో ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత మనకి ఇలాగే ఏ మాత్రం హార్డ్ అయితే రెడీ అవుతుంది. మరలా మనం బయట వదిలేస్తే అది మళ్ళీ హల్వాలా రెడీ అయిపోతుందండి, అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. సో మన వీడియోని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీరు కూడా ట్రై చేసి మీకు లైక్ అయితే కనుక కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.